తమిళనాడులో జరిగే రాజకీయ పరిణామాలు భలే విచిత్రంగా ఉంటాయి. ఇక్కడ రాజకీయాలను సినీ నటులే శాసిస్తారనే ఓ టాక్ ఉంది. టాకేంటి, నిజమే అని చెప్పాలి. ఎంజీఆర్ నుంచి మొదలుపెడితే ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ వరకు చెప్పుకోవాలి. ఉదయనిధి తాత కరుణానిధి కూడా సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి తమిళనాట రాజకీయాలను మలుపు తిప్పారు. ఈ మలుపుని మరింత తిప్పింది ఎంజీఆర్. ఆయన స్ట్రాటజీలను ముందుకు తీసుకువెళ్లి రాష్ట్రానికే అమ్మైన జయలలిత కూడా సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినవారే. కానీ ఈ సెలబ్రిటీల రాజకీయం జయలలితతోనే ఆగిపోయింది. ఆమె తర్వాత వచ్చిన కమల్ హాసన్ పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. యాక్టర్గా ఆయనకు ఎవరూ పేరు పెట్టలేరు, వంక పెట్టలేరు. కానీ రాజకీయంగా మాత్రం ఎన్ని పేర్లైనా పెట్టేయొచ్చు అన్నట్టు తయారైంది ఆయన రాజకీయ ఎంట్రీ. ఇప్పుడు కమల్ హాసన్ తన పార్టీని డీఎంకేలో విలీనం చేయబోతున్నారన్న వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత? DMK ఎందుకు కమల్తో దోస్తీ కట్టేందుకు ప్రయత్నాలు చేస్తోంది? thalapathy vijayని తొక్కేందుకు DMK వేసిన ప్లాన్స్ ఏంటి? డీఎంకేకు ప్రత్యామ్నాయంగా నిలవటానికి vijay పీకేని రంగంలోకి దించాడా? Watch the story. Tamil super star thalapathy vijay రాజకీయాల్లోకి శరవేగంగా దూసుకుపోతున్నారు. ఇప్పటికే తమిళగ వెట్రిగ కజగం పేరిట రాజకీయ పార్టీని ప్రకటించిన vijay సీరియస్గానే రాజకీయం చేస్తున్నారు. త్వరలో తమిళనాడు అసెంబ్లీకి జరగనున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని కూడా ప్రకటించేశారు. అందుకే సినిమాలకు సైతం గుడ్బై చెప్పేసి పూర్తిగా రాజకీయాలపైనే ఫోకస్ చేస్తున్నారు. దీంతో vijay party అయిన టీవీకే తమిళ రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. నిజం చెప్పాలంటే తమిళ రాజకీయాల్ని సినీ పర్సనాలిటీలు ప్రభావితం చేయడమనేది జయలలితతోనే అంతమైపోయింది. కానీ హీరో vijayకి రజనీకాంత్, కమల్ హాసన్ స్థాయిలో ఫ్యాన్ బేస్ ఉంది. ఎలాగూ జయలలిత మరణంతో అన్నాడీఎంకే పనైపోయింది. ప్రజలను ఆకర్షించే లీడర్స్ ఎవరూ లేరు. ఉన్నవారు సైతం ఆస్తులను కాపాడుకోవటం కోసం ఏ పార్టీలోకి దూకాలా అన్నట్టు గోడమీద పిల్లుల్లా వెయిట్ చేస్తున్నారు. దీంతో తమిళనాడులో యాంటీ DMK వాక్యూమ్ చాలానే ఉంది. ఈ మధ్యలో దూరటానికి నేషనల్ పార్టీలు అయిన బీజేపీ, కాంగ్రెస్ చాలా ట్రై చేస్తున్నాయి. కాంగ్రెస్కి అంత సీన్ లేదు అని మొన్న జరిగిన ఎన్నికలతో తెలిసిపోయింది. కానీ బీజేపీకి కొద్దో గొప్పో ఛాన్సులు ఉన్నా తమిళనాడు వారికి ప్రాంతీయ అభిమానం ఎక్కువ కావటంతో ఎట్టి పరిస్థితుల్లోనూ జాతీయ పార్టీలు తమ ప్రాంతాన్ని పాలించటానికి అస్సలు ఒప్పుకోరు. అయితే ఎప్పటినుంచో సూపర్ స్టార్ రజనీకాంత్ రాజకీయ పార్టీ పెట్టమని ఆయన అభిమానులు ఒత్తిడి తెస్తున్నారు. ఆయన కూడా రేపో మాపో రాజకీయ పార్టీని ప్రకటిస్తాను అంటూ సంవత్సరాలు గడిపేసి చివరికి నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అని ప్రకటించేశారు. ఈ టైంని బాగానే సద్వినియోగం చేసుకున్న thalapathy vijay టైం చూసి మరీ పార్టీని అనౌన్స్ చేసేశారు. స్టార్టింగ్ మీటింగ్తోనే రికార్డులను బ్రేక్ చేసి తమిళనాడులో అధికారంలో ఉన్న DMK నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు vijay.
అది మర్చిపోకముందే తన పొలిటికల్ స్ట్రాటజిస్టుగా ప్రశాంత్ కిషోర్ని హైర్ చేసుకున్నట్టు తెలియటంతో DMK భయపడిపోయింది. ఎందుకంటే గత ఎన్నికల్లో DMK గెలుపులో పీకే స్ట్రాటజీలే బాగా పనిచేశాయి. సో తమ బలాబలాలు అన్నీ పీకేకి తెలుసు. ఇప్పుడు పీకే విజయ్కి పనిచేస్తే ఓటమి తప్పదనే ఆలోచనకు వచ్చిన DMK అధిష్టానం కమల్ హాసన్ని తమ పార్టీలోకి తీసుకురావటానికి చాలా ట్రై చేస్తోంది. Makkal Needhi Maiam People's Centre for Justice పార్టీని పెట్టిన కమల్ తన ఫ్యాన్స్ని తనకు ఓటు బ్యాంకుగా మలుచుకోలేకపోయారు. అసలు చెప్పాలంటే డీఎంకేలాగే మక్కల్ నీది మయ్యం పార్టీ కూడా నాస్తికత్వమే నమ్ముతుంది. ఇంకా స్ట్రైట్గా చెప్పాలంటే హిందూ వ్యతిరేక పార్టీనే. సో ఆ పాయింట్స్నే కమల్ ముందు పెట్టారు DMK నేతలు. అందుకే ఇప్పుడు కమల్కు రాజ్యసభ ఎంపీ సీటును ఆఫర్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే అసలు కమల్కి ఓట్ షేర్ లేకపోయినా DMK ఎందుకు కమల్ని పార్టీలోకి తీసుకోవాలని అనుకుంటుందా అని అందరూ చర్చించుకుంటున్నారు. వాస్తవానికి చెప్పుకోవాలంటే విజయ్ కోసం పీకే పనిచేస్తాడని ఎక్కడా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అయినప్పటికీ DMK మాత్రం భయపడుతోంది. అందుకు కారణం లేకపోలేదు. దేశంలో ఎన్నో పార్టీలను విజయ్ తీరాలకు చేర్చేలా వ్యూహరచన చేసిన ప్రశాంత్ కిషోర్ గత కొంతకాలంగా ఎన్నికల వ్యూహకర్త కొలువు మానేసి బీహార్లో సొంత పార్టీ పెట్టుకొని పూర్తిగా ఆ రాష్ట్ర రాజకీయాలకు పరిమితమైపోయారు. కానీ అక్కడ ఎదురుదెబ్బ తగలటంతో ఇప్పుడు మళ్లీ ఆయన ఎన్నికల వ్యూహకర్త అవతారమెత్తారు. ప్రశాంత్ కిషోర్ మామూలు వ్యక్తి కాదు. కేంద్రంలో బీజేపీ అధికార పగ్గాలు అందుకోటంలో పీకే వ్యూహాలు ఉన్నాయి. అలాగే రెండువేల పంతొమ్మిది ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్లో జగన్ నాయకత్వంలోని వైసీపీ అధికారంలోకి రావటానికి ప్రశాంత్ కిషోర్ వ్యూహరచనే కారణమనడంలో సందేహం లేదు. ఇక రెండువేల ఇరవై ఒకటి ఎన్నికలలో తమిళనాడులో DMK విజయం సాధించి అధికార పగ్గాలు చేపట్టడం వెనుక ప్రశాంత్ కిషోర్ వ్యూహరచన ఉంది. అంతెందుకు, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ వరుసగా మూడోసారి అధికార పగ్గాలు చేపట్టడం వెనక ప్రశాంత్ కిషోర్ వ్యూహాలే ఉన్నది. అటువంటి ప్రశాంత్ కిషోర్ పార్టీలకు ఎన్నికల వ్యూహాల రూపకల్పనకు గుడ్బై చెప్పేసి తన సొంత రాష్ట్రమైన బీహార్లో తన రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. బీహార్లో అధికారమే లక్ష్యంగా క్షేత్రస్థాయిలో పనిచేసుకుంటున్నారు. సుదీర్ఘ పాదయాత్ర కూడా చేశారు. రాష్ట్ర సమస్యలపై ఆందోళనా కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. ఇటీవలే బీహార్ రాష్ట్రంలో విద్యార్థుల ఆందోళనకు మద్దతుగా నిరవధిక నిరాహార దీక్ష కూడా చేశారు. ఈలోపు సడన్గా టీవీకే పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ను నియమించుకున్నారు అనే పుకార్లు మొదలయ్యాయి. తమిళనాడు రాష్ట్రంలో టీవీకే బలోపేతం, ఎన్నికల వ్యూహాల రూపకల్పన, పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలను ప్రజలలో విస్తృతంగా ప్రచారం చేయడం వంటి అంశాలలో విజయ్కు, ఆయన పార్టీ టీవీకేకు ప్రశాంత్ కిషోర్ తోడ్పాటు, సహకారం అందిస్తారు అనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే ఇవి కేవలం వార్తలు కాదు, నిజమే. ప్రశాంత్ కిషోర్తో సంప్రదింపులు పూర్తయ్యాయని చెబుతున్నారు టీవీకే పార్టీ నేతలు.
ఇక అధికారిక ప్రకటనే తరువాయి అంటున్నారు. దళపతి రాజకీయ ప్రస్థానం ఘనంగా ఉండేలా ప్రశాంత్ కిషోర్ ఇప్పటికే వ్యూహాలను సిద్ధం చేసినట్టు చెబుతున్నారు. అందులో భాగంగా రానున్న రోజులలో విజయ్ రాష్ట్రవ్యాప్తంగా పాదయాత్ర లేదా బస్సుయాత్ర చేపట్టేలా ప్రశాంత్ కిషోర్ ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే రూటు మ్యాపు సిద్ధమైందని అంటున్నారు. మరి ఇదేగాని నిజమైతే తమిళ రాజకీయాల్లో ప్రకంపనలే ఇక. ఎందుకంటే రెండువేల ఇరవై ఒకటి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే తరపున పొలిటికల్ స్ట్రాటజిస్టుగా ఉన్న ప్రశాంత్ కిషోర్, ఎంకే స్టాలిన్ ముఖ్యమంత్రి కావడంలో కీలక పాత్ర పోషించారు. దీంతో తమిళనాడులో పదేళ్ల తర్వాత డీఎంకే అధికారాన్ని చేపట్టింది. స్టాలిన్ తర్వాత తన కొడుకు ఉదయనిధి స్టాలిన్ని తమిళనాడు సీఎంగా చూడాలని కలలు కన్నారు. ఈ కలలకు విజయ్ అండ్ పీకే కల్లలుగా మార్చేలా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఉదయనిధి సనాతన ధర్మంపైన చేసిన కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ వల్ల చాలా వ్యతిరేకత వచ్చింది. ఆ నెగటివిటీని తగ్గించుకోటానికి చాలా ప్రయత్నాలు చేశారు డీఎంకే పెద్దలు. అయినా సరే డీఎంకేపై వ్యతిరేకత తగ్గలేదు. అసలు డీఎంకేకి ప్రత్యామ్నాయం లేకపోవటంతో తమిళ ప్రజలు సైతం డీఎంకేకే ఓట్లు వేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు గట్టి పోటీ ఇచ్చేలా విజయ్ రంగంలోకి దిగటంతో వచ్చే ఎన్నికల్లో టఫ్ పోటీ ఉంటుందని డీఎంకే అధిష్టానం అనుకుంటోంది. ఓటు బ్యాంకు చీలకుండా ఉండేందుకు, ఉన్న రెండు మూడు శాతం ఓట్లు కూడా తన పార్టీని వీడకుండా ఉండేందుకు కమల్ని పార్టీలో చేర్చుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి పీకే అండ్ విజయ్ కలయిక ఇంకెన్ని సంచలనాలకు దారితీస్తుందో చూడాలి.